Welcome to T V two news. ఇటీవల సంభవించిన వరదల కారణంగా సర్వం కోల్పోయిన విజయవాడ వరద బాధితులను ఆదుకునేందుకు bhashyam విద్యా సంస్థలు తమ వంతు సహకారాన్ని అందించాయి. ఆపన్నులను ఆదుకోవడంలో సామాజిక బాధ్యతగా ముందుండే bhashyam విద్యా సంస్థలు తమ వంతు సహాయం అందించేందుకు విద్యా సంస్థల తరపున మొత్తం నాలుగు కోట్ల రూపాయల చెక్కును ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సహాయ నిధికి శుక్రవారం అమరావతి వెలగపూడి సచివాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కలిసి bhashyam విద్యా సంస్థల చైర్మన్ bhashyam రామకృష్ణ, bhashyam డైరెక్టర్ హనుమంతరావు, bhashyam రామకృష్ణ తనయుడు bhashyam సాకేత్ రామ్ల చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ వరదల కారణంగా నష్టపోయిన బాధితులను ఆదుకునేందుకు bhashyam విద్యా సంస్థల చైర్మన్ bhashyam రామకృష్ణ చూపిన చొరవ అభినందనీయమన్నారు. మేము సైతం అంటూ ఆపన్నులను ఆదుకోవడంలో bhashyam ఎప్పుడు ముందుంటుందన్నారు. ఈ సందర్భంగా చైర్మన్ రామకృష్ణను ముఖ్యమంత్రి అభినందించారు. రామకృష్ణ మాట్లాడుతూ తన పిలుపు మేరకు స్పందించి సహకరించిన విద్యార్థులు, వారి తల్లిదండ్రులు మరియు bhashyam సిబ్బందికి కృతజ్ఞతలు తెలుపుతున్నామని ఆయన అన్నారు. Stay tuned to T V two news.